మొదటిగా ఈరోజే విదేశీ పర్యటన ముగించుకుని మా cbn ఫోరంని ఖండాంతరాలు దాటించి ఈరోజే వచ్చిన మా cbn ఫోరం సభ్యులు అమర్ గారికి, కిరణ్ గారికి నా అభినందనలు అండి. Thank you so much. అలాగే cbn ఫోరంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఈవెంట్స్కి కూడా కష్టపడిన ప్రతి సభ్యునికి, cbn ఫోరంలో వర్క్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు అండి. ఇప్పుడు గన్నవరం నియోజకవర్గానికి నేనే, నేను తప్ప ఇంకెవరూ లేరు అని విర్రవీగుతున్న వ్యక్తికి నేనున్నాను అని చెప్పి గన్నవరం నియోజకవర్గ ప్రజలకి భరోసా, భద్రత కల్పిస్తూ ముందుకు వచ్చిన మన వేర్లగ యార్లగడ్డ వెంకట్రావు గారికి నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు అలాగే మీతో మీ నాయకుడు కార్యక్రమానికి విచ్చేసిన గన్నవరం యావత్ ప్రజానికానికి మా cbn ఫోరం తరపున స్వాగతం, సుస్వాగతం. తెలుగు జాతి కీర్తిని కన్ తెలుగు జాతి కీర్తిని దేశ విదేశాల్లో తెలియజెప్పిన మన అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన party గుర్తుతో, అలాగే మన chandrababu naidu గారు ఇచ్చిన అవకాశంతో శాసనసభలో అడుగుపెట్టి అదే శాసనసభ సాక్షిగా అన్న నందమూరి తారక రామారావు గారి కూతురు, అలాగే నారా chandrababu naidu గారి సతీమణి భువనేశ్వరి గారిని అవమానించిన విధానం ఒక్క గన్నవరం నియోజకవర్గ ప్రజలే కాదు, యావత్ ఆంధ్ర ప్రజానికం ఈరోజు మర్చిపోలేదు. వాళ్ళందరూ ఈరోజు బుద్ధి చెప్పే రోజు ముందే ఉంది. అలాగే ముఖ్యంగా మహిళా లోకం, నిండు శాసనసభలో మహిళలకు జరిగిన అన్యాయం మనందరం మర్చిపోకూడదు. మన వంతుగా మనందరం ఏం చేయాలి అనేది మనందరికీ తెలుసు. అది మనం రెండు వేల ఇరవై నాలుగులో చూపిద్దాం. అలాగే అవమానించే గుణం అవమానించే గుణం అన్నం పెట్టిన చెయ్యనే నరికే తత్వం ఉన్న వ్యక్తి, అలా కానీ జనం కోసం జనాన్ని అను అభిమానించే నాయకుడు, జనానికి ఏం చేయాలి అని అనునిత్యం ఆలోచించే నాయకుడు మన యార్లగడ్డ వెంకట్రావు గారు. అలాగే రాజకీయ భిక్ష పెట్టి రాజకీయంగా ఎదిగే ప్లాట్ఫామ్ని కల్పించిన అదే గన్నవరం telugudesam party కార్యాలయం మీద దాడి చేసిన వ్యక్తిని మనం అభినా అభిమాని అభిమానిస్తామా అండి?
విలువలతో కూడిన రాజకీయాలు చేయగల వ్యక్తిత్వం ఉన్న మనిషి మన యార్లగడ్డ వెంకట్రావు గారు. ఓడిపోయా కదా అని చెప్పి గన్నవరం నియోజకవర్గానికి నాకు ఏంటి సంబంధం అని అనుకోకుండా ఆయన వ్యాపారాలు చూసుకోవటానికి తిరిగి అమెరికా వెళ్లకుండా మనతోనే అనునిత్యం గన్నవరం నియోజకవర్గంలోనే ఉంటున్న వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు గారు. అలాగే అవినీతి గెలిచిన ప్రజలు ఎంతమంది గెలిచి ప్రజలు ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది గెలిచి నాయకులైన వారు ఉన్నారు. ఎంతమంది నాయకులు ఈరోజు గెలిచి ప్రజా సమస్యలను తీర్చుతున్నారో మనందరికీ తెలుసు మన రాష్ట్రంలో. అలాగే గన్నవరం నియోజకవర్గంలో ఓడిపోయినా కానీ ప్రజలతోనే ఉండి ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజలతో మమేకమై ముందుకు వెళ్తున్న వ్యక్తి మన యార్లగడ్డ వెంకట్రావు గారు. అవినీతి అక్రమాలు చేయడానికి వచ్చిన వ్యక్తి కాదు, చిత్తశుద్ధితో ప్రజలకు సహాయం చేయడానికి వచ్చిన వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు గారు. అధికార పార్టీలో ఉన్న ఎలాంటి సహాయ సహకారాలు పొందకుండా ఈరోజు telugudesam పార్టీలోకి వచ్చి telugudesam party తరపున పోటీ చేయడానికి వచ్చిన వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు గారు. ఇప్పుడు మన రాష్ట్రంలో పాలించే శాసనసభ్యులున్న శాసనసభ అసెంబ్లీ దానికన్నా మన స్కూల్స్లో జరుగుతున్న అసెంబ్లీ చాలా సంస్కారవంతంగా జరుగుతుంది. అది ఎందుకో మీ అందరికీ తెలుసు. ఈ రోజు మన శాసనసభలో జరిగే అసెంబ్లీ ఎలా ఉంటుంది అంటే బూతు పురాణాలు, బూతు రాజకీయాలు. అక్కడ అభివృద్ధి గురించి చర్చ ఉండదు, అలాగే భవిష్యత్తు ప్రణాళిక గురించి చర్చ ఉండదు. సో ఇది చూసి సభ్య సమాజం అంతా కూడా మన ఏపీ అసెంబ్లీని చూసి నవ్వుకుంటుంది. అలాగే గన్నవరం నియోజకవర్గానికి వస్తే అనేక సమస్యలు, రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య, యువతులకి అవకా యువతీ యువకులకు అవకాశాలు లేవు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గన్నవరంలో ఉన్న భూమి రేట్లు ఏంటో మనకు తెలుసు, ఈ రోజు భూమి రేట్లు ఏంటో మనకు తెలుసు. ఇదంతా ఎందుకు జరిగింది అనేది కూడా మనందరికీ తెలుసు. ఇవన్నీ పక్కన పెడితే నాకు నేను అనుభవించిన ఒక చిన్న అనుభవం చెప్తానండి. సంక్రాంతి అనేది మన ఏపీ మొత్తానికి, మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్య పండుగ. మనందరం కూడా మన సొంత గ్రామాలకి వెళ్తూ ఉంటాం. అలాగే నేను కూడా వెళ్ళాను. అక్కడ రోడ్లు చూస్తే నాకు చాలా బాధేసింది. అవి ఆ రోడ్లు చూసి చాలా విచారంగా అనిపించింది. అలా అనిపించిన తర్వాత అనుకున్నట్టుగానే వీల్ అలైన్మెంట్ నా వెహికల్కి ప్రాబ్లం వచ్చింది. సరే అని చెప్పి హైదరాబాద్ వచ్చి నేను షోరూమ్కి తీసుకెళ్తే షోరూంలో ఇంకా ఆ ఏపీ నుంచి వచ్చిన వ్యక్తులు ఇదే ప్రాబ్లంతో అక్కడ షోరూంలో కనపడటం జరిగింది. అలాగే మనం ఏపీ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చే వెహికల్ టోల్గేట్ దగ్గర చూస్తే ఎన్ని వెహికల్స్ దుమ్ము కొట్టుకుపోయాయో మనం చూస్తే, అంటే మన రోడ్ల పరిస్థితి, ఏపీలో ఉన్న రోడ్ల పరిస్థితి ఈ రకంగా ఉన్నది అని మీకు చెప్పడానికి చిన్న అనుభవం నన్ను మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంకా ఈ రోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఛార్జ్ తీసుకుని వన్ మంతే అయింది. కానీ దావోస్ సమ్మిట్కి వెళ్ళి తెలంగాణకి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారో మనం చూసాం. అది కదా చిత్తశుద్ధి అంటే, రాష్ట్రం మీద ఉన్న చిత్తశుద్ధి అంటే అది కదా, ఒక పదవి మీద ఉన్న చిత్తశుద్ధి అంటే. మరి మన రాష్ట్ర పాలకులు ఎక్కడున్నారు? అభివృద్ధి ఏది?
అభివృద్ధి ఏది? ఉపాధి అవకాశాలు ఏవి? మన రాష్ట్ర అభివృద్ధి ఏది? మన రాష్ట్ర నాయకులు బూతు రాజకీయాలు చేయకుండా విదేశాలు వెళ్ళి పెట్టుబడులు తేవచ్చు కదా. రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు ఏ రోజైతే సీఎం అయ్యారో విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఎన్నిటికి రూపకల్పన చేశారో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనం చూసాం. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగిన ఒకే ఒక తప్పిదం, ఆ రోజు వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయంగానే వాళ్ళు స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇదే కోల్చటం. కోల్చటంతో స్టార్ట్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తర్వాత ఒక గంప మట్టి కానీ ఒక ఇటుక కానీ పేర్చింది లేదు ఆంధ్రాలో. ఇది మనకు అక్కడ జరుగుతున్న అభివృద్ధి. కానీ ఇప్పుడు బాబు గారు రెండు వేల ఇరవై నాలుగు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే మేనిఫెస్టోతో యువకులకు, మహిళలకు, వృద్ధులకు, వ్యాపారవేత్తలకు, ఎవరికైతే అర్హులున్న ప్రతి ఒక్కరికి ఈ మేనిఫెస్టోలో అంశాలు చేకూరేటట్టు ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవైలో మనందరం భాగస్వాములు అయ్యాం. అలాగే బాబు గారు రెండు వేల నలభై ఏడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది cbn ఫోరం మెయిన్ మోటో అండి. దానికి సంబంధించిన ఒక నాలుగు విషయాలు మీతో పంచుకుంటాను. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ఏమున్నాయి అనేది. ముఖ్యంగా మొదటిగా ఎనర్జీ. ఎనర్జీ అనేది మనకి ఈరోజు కరెంట్ ప్రాబ్లమ్స్ అవన్నీ మనం చూస్తూ ఉంటే మనకు తెలుస్తూ ఉంది. ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆ ప్రాబ్లం లేకుండా సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ ద్వారా పవర్ జనరేట్ చేసి ప్రజలకు అందించడం ఒక ముఖ్యమైన అంశం. అలాగే వాటర్ సెక్యూర్ ఇండియా. ఈరోజు మన జనాభా పెరుగుతూ ఉంది, అలాగే పరిశ్రమలో వాటర్ వాడకం ఎక్కువ అవుతూ ఉంది. ఇప్పుడు ఉన్న వాటర్ కన్నా ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనకి నలభై పర్సెంట్ ఎక్కువ వాటర్ అవసరం పడతాయి. దానికోసం మనకి మెయిన్ మనకి ఉన్న ఇది దాన్ని మన chandrababu naidu గుర్తించి ఇంటర్ లింకింగ్ ఆఫ్ రివర్స్ అని చెప్పి పట్టిసీమ ప్రాజెక్ట్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే డీప్ టెక్నాలజీ, మన హైటెక్ ముఖ్యమంత్రిగా పేరున్న మన chandrababu naidu గారికి టెక్నాలజీ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. సో ఈ డిజిటలైజేషన్ ప్రతి ఒక్కరికి, స్టేట్లో ఉన్న ప్రతి ఒక్కరికి చేరాలని చెప్పి ఈ అంశాన్ని కూడా చేర్చడం జరిగింది ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో. అలాగే P four model, poor to rich, ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి ట్వంటీ ఫార్టీ సెవెన్లో. దానికే people, public, partner, private partnership అని చెప్పి పూర్ టు రిచ్, దాని నుంచి ఉపాధి అవకాశాలు కానివ్వండి, సంపద సృష్టించడం కానివ్వండి, అలాగే దాన్ని ప్రజలకు అందించడానికి పీ ఫోర్ మోడల్లో అనేక ప్రణాళికలు చేయటం జరిగింది. ఇలాంటి విజన్స్ ఉన్న మన chandrababu naidu గారు ఎవరినైతే బలపరిచారో విజ్ఞానవంతులైన యార్లగడ్డ వెంకట్రావు గారిని కానీ, ఇలాంటి నాయకుల్ని గనక మనం ఎంచుకుంటే మన ఏపీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని మనందరం ఒక్కసారి ఆలోచించుకుందామండి. మీకు కొన్ని విషయాలు చెప్తానండి. జీవితంలో ప్రతి మనిషికి రెండు దారులు ఉంటాయి. ఒకటి ప్రేమతో చేసేది, రెండు ద్వేషంతో చేసేది. ప్రేమతో ఈరోజు chandrababu naidu గారి మీద ప్రేమతో మనం ఓటేయాలి. మన రాష్ట్రంలో ఉన్న అరాచకాల మీద ద్వేషంతో మనం ఈరోజు ఓటేయాలి. అలాగే మన రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి రాయాలి అంటే ఈరోజు ఒక ఒక పుస్తకం రాయాలంటే మనకి ఆకాశం అంత పేపర్లు కావాలి, అలాగే మహాసముద్రంలో ఉన్న నీరంత ఇంక్ కావాలి. అప్పటికి కూడా మనం ఆ అరాచకాలు అక్రమాలు పూర్తి చేసి రాయలేమేమోనండి ఈ రోజు ఉన్న ప్రస్తుత పరిస్థితి అది. అదే ఇప్పుడు మన కార్యకర్తలకి వైలెన్స్ చేయడానికి క్లియరెన్స్ గనక ఇస్తే గన్నవరంలో న్యూసెన్స్ చేయడానికి ఎవడూ మిగలడు. వెంకట్రావు గారి దెబ్బ గన్నవరంలో ఉన్న నాయకులకి అబ్బా అనిపించాలి. ఈసారి కొట్టే దెబ్బ ఎలా ఉండాలంటేనండి, ఏ నాయకుడు కూడా తన తల్లిని కానీ తండ్రిని కానీ చెల్లిని కానీ బంధువుల్ని కానీ మాట్లాడాలి అంటే ఆంధ్ర ప్రజలు క్షమించరు, వీరు ఓటుతో బుద్ధి చెప్తారు అనే జ్ఞానం పరిజ్ఞానం మనం కల్పించేటట్టు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ మనం తీసుకోవాల్సి ఉంటుందండి. దీని ద్వారా మీ అందరినీ కోరేది ఒకటేనండి, మన యార్లగడ్డ వెంకట్రావు గారిని అత్యధిక మెజా మెజారిటీతో గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీతో పాటు మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం, మీతో పాటు మీరు అక్కడికి వెళ్ళి ఒక్కొక్కళ్ళు ఒక పది మంది ఓటర్లు ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా ఆల్రెడీ గెలుపు తథ్యం. కానీ మనం వర్క్ చేయాల్సింది మెజారిటీ మీద. అవతల పక్క ఉన్న నాయకుడికి డిపాజిట్లు కూడా దక్కకుండా జరిగేటట్టు చేయడం మన రెస్పాన్సిబిలిటీ ఈరోజు. దానికోసం మనందరం ఈరోజు కష్టపడాల్సిన అవసరం ఉందండి. Thank you so much అండి. Thank you.
Thank you Sunitha గారు. రేపు గన్నవరంలో జరిగేది అదేనండి. అంతిమ తీర్పు ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. ఎప్పుడైతే telugudesam party తరపున వెంకట్రావు గారు కన్ఫర్మ్ అయ్యారో అప్పుడే విజయం, సగం విజయం వచ్చేసింది. ఎందుకంటే ఒక తల్లిని గౌరవించడం వెంకట్రావు గారికి తెలుసు, అదే తల్లిని ద్వేషించడం ఒక ఆ పేరు కూడా ఉచ్చరించడానికి నాకు నోరు రావట్లేదు. అలాంటి వ్యక్తిని మనం ఈ మధ్యలో మాట్లాడుకోవడం కూడా వేస్ట్. ఎవరైతే ఒక గుట్కా తీసుకెళ్ళాడో అదే ఒక ఎకిలి మినిస్టర్ ఇద్దరు కలిసి తీసుకెళ్లారో తర్వాత అదే వ్యక్తిని కలవడానికి రెండు సార్లు కూడా అవకాశం ఇవ్వకుండా ఈ రోజున లోపల మదన పడుతూ బాధపడుతూ బయటకు చెప్పుకోలేక బయట ప్రపంచానికి తెలియక మదన పడుతున్నారు చాలామంది. నేను ఒకటే చెప్తున్నా, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి. సో ఇక మనం రేపు చెప్పుకునే